మొబైల్ కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. 10 లక్షలు విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 యూనికార్న్ బైక్స్, 603 బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, SSR complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి ప్రాంతానికి తాగునీటి కోసం, సాగునీటి కోసం సాగర్ జలాలను అధికారులు వెంటనే విడుదల చేయాలని ఈరోజు బీజేపీ ప్రముఖ నాయకులు తిండి నారాయణ రెడ్డి, ఉన్నం శ్రీనివాసులు, మాడపాకుల శ్రీనివాసులు, అచ్యుత గురువార్జునరావు, కాకర్ల సాయి, తానికొండ ఓబయ్య ఎన్ఎస్పి అధికారికి వినతి పత్రం అందజేశారు.